తెలుగుదేశం పార్టీ ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలకు ప్రజల్లో ఆదరణ లభిస్తుందని చింతలపూడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రోషన్ కుమార్ అన్నారు. చింతలపూడి పట్టణంలోని పలు ప్రాంతాల్లో ఆయన ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు తనకు సీటు ఇవ్వటం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. ముత్యాలమ్మ తల్లి ఆలయం, రామాలయంలో పూజలు నిర్వహించారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ప్రచారాన్ని ప్రారంభించారు. వెల్లంపేట, గణేష్ కాలనీ, పాత చింతలపూడి తదితర ప్రాంతాల్లో ఆయన ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు జగ్గవరపు ముత్తారెడ్డి, వెంకటేశ్వరరావు, బోడా నాగభూషణం, రామారావు, శేషగిరిరావు, అప్పారావు, జనసేన పార్టీ నాయకులు విజయ్ కుమార్, పలువురు తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీల ఐక్యత.
రోషన్ గారి నాయకత్వం, రోషన్ గారి నాయకత్వం, రోషన్ గారి నాయకత్వం, రోషన్ గారి నాయకత్వం, రోషన్ గారి నాయకత్వం. జనసేన తెలుగుదేశం పార్టీల ఐక్యత, జనసేన తెలుగుదేశం పార్టీల ఐక్యత.
మరి పథకాలు కొంతమందికి ఇచ్చి మరి మిగతా వాళ్ళని మోసం చేస్తున్నారు. అభివృద్ధి శూన్యం అయిపోయింది. అలాగే మరి తెలుగుదేశం జనసేన ఉమ్మడి పార్టీ మరి ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు ప్రజల్లోకి బాగా వెళ్తున్నాయి, మంచి స్పందన లభిస్తూ ఉంది. మహిళలకు చాలా పెద్దపీట వేశారు. నిరుద్యోగులకి మరి ఉపాధి కల్పన, అలాగే నిరుద్యోగ వృత్తి మూడు వేల రూపాయలు నెలకి, అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఆడపిల్ల పద్దెనిమిది సంవత్సరాలు దాటిన అమ్మాయికి నెలకి పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు. అలాగే మరి మహిళలకు ఉచితంగా బస్సు ఫ్రీ, మరి ఏడాదికి మూడు సిలిండర్లు ఫ్రీ. మరి ఈ ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం చూసినట్లయితే సిలిండర్ ధర మరి ఎంత పెరిగిపోయిందో తెలుసు, నిత్యావసర సరుకులు ఎంతగా పెరిగిపోయాయో తెలుసు. మరి పథకాలు ఇచ్చి మరి ధరలు పెంచి తిరిగి మళ్ళీ ప్రభుత్వం డబ్బులు తీసుకొని మళ్ళీ వేస్తుంది. అది దానివల్ల మనకి అభివృద్ధి జరగదు. సంక్షేమం అభివృద్ధి కూడా రెండు కళ్ళు లాంటివి, అవి నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల సాధ్యమవుతుంది. మరి ఈ రోజున ఇక్కడ చూస్తే మీరు పెద్ద ఎత్తున జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలి వచ్చారు. మరి ఈరోజు మేము ఇక్కడ పాత చింతలపూడి, అలాగే సమిటివారిగూడెం, గణేష్ కాలనీ, వెల్లంపేట వెల్లంపేట వెళ్తున్నాము. తర్వాత మరి సాయంత్రం నుంచి ప్రగడారంలో మేము అక్కడ తిరుగుతాము డోర్ టు డోర్. ముఖ్యంగా ఏంటంటే ప్రజల్లో మార్పు వచ్చింది. వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా కూడా తెలుగుదేశం జనసేన ఉమ్మడి పార్టీ గెలుస్తుంది. మరి నన్ను ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఇక్కడికి పంపించినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే.